నంద్యాల జిల్లా పట్టణంలోని విశ్వబ్రాహ్మణ ఏకీకృత సంఘం వారు నిర్వహించిన కార్తీక వనభోజన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ అభివృద్ధి సంక్షేమ corporation chairman Kammari Parvathamma, lawyer Guruprasad, Rangaiah Achari, Lakshminarayana Achari పాల్గొన్నారు. విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పార్వతమ్మ మాట్లాడుతూ మన రాష్ట్రంలోని విశ్వబ్రాహ్మణులందరికీ వృత్తుల వారి తరపున మీకు అందాల్సిన ప్రతి పథకం అందుతుందని, తమ సమస్యలు ఏమైనా ఉన్నా చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందిస్తారన్నారు. కూటమి ప్రభుత్వం విశ్వబ్రాహ్మణులందరికీ అండగా ఉంటుందని పార్వతమ్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల పట్టణ అధ్యక్షులు సూర్యప్రకాశాచారి, వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ ఆచారి మరియు బాణాల నాగయ్యాచార్యులు, సహదేవచారులు, కమ్మరి మల్లికార్జునాచారి, అన్ని నియోజకవర్గాల విశ్వబ్రాహ్మణ సోదరులు సోదరిమణులు ఈ వనభోజన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు.
పార్టీ మహిళా అధ్యక్షురాలు అనేకమైన అనేకమైన ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక మహిళ కృషి చేస్తేనే ఏ విజయం సాధించాలన్నా
చేసి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అందరూ పరిచయం చేసుకోండి. అక్క పార్వతమ్మక్క. సార్ సార్ అబ్బా. అలాగే బాణాల లక్ష్మీదేవి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి. మ్యూజిక్ పెట్టండి బాబు, మ్యూజిక్ నానా, మ్యూజిక్ ఎక్కడున్నాడు అబ్బాయి చిన్నోడు అన్న రంగయ్యన్న ఏం
ఎవరైనా
ఏం పేరు అక్క పేరు?
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సమావేశానికి వచ్చినటువంటి మన విశ్వబ్రాహ్మణ పెద్దలు, పూజ్యులు, సహోదరులు, సోదరిమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత ఇదిగా ఈ సంవత్సరం కార్తీక మాసంలో మన విశ్వబ్రాహ్మణులు కలవడం అనేది చాలా సంతోషదాయకంగా ఉంది. ఇంతవరకు కూడా ఇటువంటి <clears throat> మీ సభా సమావేశం ఎప్పుడు జరగలేదు కూడా. అందులో ముఖ్యంగా మన కర్నూలు జిల్లా వాసి అయినటువంటి మన ముద్దుబిడ్డ కమ్మరి పార్వతమ్మ గారిని సన్మానించుకోవడం అనేది మరీ ముఖ్యంగా అవతరించుకొని ఉన్నది కాబట్టి, తర్వాత ముఖ్యంగా సభా వేదిక మీద నుంచి కోరుకునేది మన విశ్వబ్రాహ్మణ సంఘం కార్పొరేషన్ హోదాలో అమ్మవారు చైర్మన్ పదవిని స్వీకరించి ఉన్నారు. మన కులస్తులకి ఏ విధంగా కార్పొరేషన్ నుంచి ఎలాంటి లాభాలు చేకూరుతాయి, ఏ విధంగా సహాయపడాలి, ఏ కార్పొరేషన్ నుంచి
ఈ సంఘం వారు సంఘ అతిథులుగా మేము కొంతమందిని గుర్తించాము. ఆ సంఘ అతిథులను వరుసగా వారికి వారికి కేటాయించిన ముందు సీట్లలో కూర్చోవలసిందిగా మేము కోరుకుంటున్నాము. వారి వారి పేర్లు వరుసగా చెప్తాను.